ఓం నమ శివాయ శంభు శంకర హరంభరమాదేవ ఏడుకొండలవాడ వెంకటేశ్వర లక్ష్మీనరసింహస్వామిని పాదాల సాక్షిగా ఈ జూన్ నెల పదిహేను తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఎలా ఉంది ఒకసారి తులారాశివారికి ఎలా ఉంది ఒకసారి చూద్దాం అమ్మ వారికి ఎలా ఉంది చూడు తులారాశి వారికి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అంటే మీ పేరు మీద చాలా ఫేమస్ ఏడుకొండల స్వామి చాలా ఫేమస్ అండి వెళ్ళాలని మీ కోరిక ఉంటే వెళ్ళారండి తొయ్యి తులారాశి వారి ఇంకా మీ చేతుని యొక్క కళ్యాణం కళ్యాణం అంటే పెళ్ళి పెళ్ళి చేసిన మీరు చేసిన కానీ ఆరు నెలలు అటు ఉంటుంది ఆరు నెలలు ఇటు ఉంటుందండి పెళ్ళి చేయగానే మీ ఇల్లు పాలు పొంగాలంటే పొంగదు కొందరు వచ్చిన గడియ కాళ్ళ గుణం అలాంటివి ఉంటుందండి అలాంటి లెక్కలు నా నాడు రోజులు అటు అయినా ఇటు అయినా మీ ఇల్లు పా పాలు పొంగుతుందండి ఆ భగవంతుని దేవాల బాగా జరుగుతాయి ఈ తులారాశి వారికి కొన్ని ఉన్నాయి ఈ నెల అదృష్టం వెళ్ళిపోతే మీకు అన్నీ చాలా బాగానే జరుగుతాయండి ఏం టిషన్ ఏం టెన్షన్ తీసుకోకండి కానీ మీ పేరు మీద చెప్తారా ఇంకా కొన్ని గండాలు చెక్కులు లేనిపోని నిందలు లేనిపోని గొడవలు లేనిపోని చికాకులు లేనిపోని లొల్లి కేకే పంచాదులు అలాంటి మాత్రంలో మీరు వెళ్ళకండి వెళ్తే పేరు నిజం చెప్తారు అవుతే మీకే వస్తుందండి అక్కడెక్కడ పోయి మనకే మా వస్తుందండి అలాంటి తులారాశి వారికి అందుకని నేను చెప్తున్నాను ఈ తులారాశి వారు ఎంత ముందు జాగ్రత్త మంచిగా ఉంటే ఎంత చాలా మంచిగా ఉంటే చాలా మంచిది ఈ తులారాశివారు అనుకున్న పనుల్లో కానీ మంచిగుంది చాలా మంచి మంచి వాళ్ళతో కూడా తెలియము కూడా ఉంది మంచి ఎక్కడైనా లీడర్షిప్ తోటి కానీ మీరు తిరగా తిరిగినా కానీ మీకు మంచి గడియాలు ఉన్నాయండి మీ అనుకున్న పనులు కూడా జరుగుతుంది మీ కరోబార్లో కూడా బాగానే జరుగుతండి ఆ భగవంతుడు మీ ఆలోచన రేఖాడంలో మీ కడుపులో మీ సంతానం ఉండాలి ముగ్గుర కానీ ప్రపంచం నడిపించేది నన్ను తప్పకుండా ఉంటారండి ఆ భగవంతుడు ఇచ్చిన సంతాన ఫలం ఇద్దరన్నా తప్పకుండా ఉంటారండి అదృష్టం రేఖ కూడా బాగానే జరుగుతుంది మీ కారోబార్లో కానీ మీ జాబ్లో కానీ ఉద్యోగం గురించి కానీ ఇంకా నాలుగు పైసల గురించి మీరు చాలా టెన్షన్లో పడుతున్నారు ఆ టెన్షన్ మొత్తం ఇదిలో వదిలిపెట్టండి కానీ మీ కారోబారు మీ జాబ్ ఉద్యోగం మీరు బాగా చేసుకోండి అదృష్టం రేఖ కూడా బాగుంది మీరు ఒక అమ్మాయి మీద మనసు పడ్డారు ఆ అమ్మాయి వల్ల నాకు అవుతుందా లేదా అనుకోలే బాబాయ్గా అని మీరు అడుగుతున్నారు అది తప్పకుండానే జరుగుతుందండి అది ఆటోమేటిక్ కూడా జరుగుతాయి కొందరు కొందరు రాశి ఫలాలే ఈ రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉంటే కూడా తెగి కూడా పోతాయండి అట్లాంటి పట్టింపు చేయకండి పట్టింపు చే పట్టింపు చేసి మీరు దేవదాసులాగా అది అలాంటివి మాత్రం జరగకండి అందరు చాలా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను అదృష్ట రేఖటంలో కూడా బాగుండాలి మీరు ఆలోచన రేఖటంలో ఇంకొకసారి మీరు జ్యోతిషం చిలక జ్యోతిషం మీరు చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను అదృష్టం రేఖ కూడా బాగుంది మీ పేరు మీద అనుకున్న పనుల్లో కానీ పోయినా కానీ ఉంది మంచి మంచి ఆఫీస్ సార్లతోటి మంచితోటి అందరితో కలిసిమెలిసి ఉంటారు మీకు ఎక్కడపైన ఏం లేదండి ఏం టెన్షన్ పడకండి కానీ మీరు ఆవు కేతు దళిదాలు వచ్చే అమ్మాయి వల్ల సంసారంలో ఏముంటుందో ఏం లేదో అని మీ కోరిక ఉండొచ్చు అలాంటిది కూడా మీకు దాటిపోతాయండి మీకు ఎక్కడపైన మీ పేరు మీద ఉంది మంచి కడలు జరుగుతాయండి రాబోయే దినాల్లో కూడా మీకు ఉంది ఈసారి ఈ పదిహేను తారీఖు నుంచి ఈ జూన్ నెల పదిహేను తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు కన్నా సూపర్మయింది ఇన్ని రోజులు మీరు చాలా దెబ్బతిన్నారు ఇప్పుడన్నా మీరు బాగుపడతారు ఒక ఒక మనిషికి నెమ్మారు ఆ మనిషి మీకు మీ పది రూపాయలు తిని మీకు హ్యాండ్ ఇచ్చారండి అట్లాంటివి మీరు వదిలేయండి కానీ వదిలేసి వదిలేయండి మీకు చాలా మంచిది అతను కూడా మీకు చాలా మంచి చేశారు కానీ ఏం చెడు ఏం చేయలేరండి ఆ మనిషి వల్ల కూడా మీకు హెల్ప్ బాగుంది మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతాయి ఏం టెన్షన్ తీసుకోకండి ఆ భగవంతుని వల్ల బాగుందండి అనుకున్న పనుల్లో కానీ కారోబారులో కానీ మీకు బాగానే జరుగుతుందండి జై శ్రీరామ్